హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్లో టెట్ DSCకి సంబంధించి కంటెంట్ అందుబాటులో ఉంది. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరైతే ఉపయోగించుకోండి. ఈరోజు మనం విద్యా దృక్పథాల నుంచి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. క్వశ్చన్ నెంబర్ 1, వీరి విద్యా ప్రణాళికపై అగ్రకుల వ్యవస్థ యొక్క ప్రభావం మరియు ఆధిక్యత కనబడును. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మధ్యయుగ అధ్యయనాలు, 2 నలంద అధ్యయనాలు, 3 వేద అధ్యయనాలు, 4 బౌద్ధ అధ్యయనాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వేద అధ్యయనాలు. ఫ్రెండ్స్, మీరు కూడా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 2, నూతన జాతీయ విద్యా విధానం 2020 మొదటి చాప్టర్ దేని గురించి తెలుపుతుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రారంభ బాల్య సంరక్షణ విద్య, 2 ప్రాథమిక స్థాయి భాష మరియు గణితం, 3 డ్రాప్అవుట్స్ తగ్గించడం, సార్వత్రిక విద్య అందుబాటు, 4 పాఠశాలలు విద్యా ప్రణాళిక పాఠశాల విద్యా ప్రణాళిక మరియు బోధన శాస్త్రం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రారంభ బాల్య సంరక్షణ విద్య. క్వశ్చన్ నెంబర్ 3, ప్రజా సూచనల విభాగంను 5 పాలనా కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన వారు. ఆప్షన్స్ వచ్చేసి option 1 Hunter commission, 2 Hartog committee, 3 Woods dispatch, 4 Sargent committee. Correct answer వచ్చేసి option 3 Woods dispatch. Question number 4, Shimla vice ఛాన్సలర్ల మొదటి సదస్సులో తీసుకున్న నిర్ణయం ఫలితంగా అంతర విశ్వవిద్యాలయాల బోర్డు మనుగడలోకి వచ్చిన సంవత్సరము. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మే 1925, 2 మే 1924, ఆప్షన్ 3 జూలై 1925, ఆప్షన్ 4 జూలై 1924. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మే 1924. Question number 5, Rashtriya Avishkar Abhiyan 2015 July 9న వీరి చేత ఆవిష్కరించబడింది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 కీర్తిశేషులు ఏబి వాజ్పేయి, ఆప్షన్ 2 కీర్తిశేషులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, ఆప్షన్ 3 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆప్షన్ 4 కీర్తిశేషులు ప్రణబ్ ముఖర్జీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 కీర్తిశేషులు doctor APJ Abdul Kalam. Question number 6, sir Philip Hartog చైర్మన్గా ఆదరణ పొందిన హర్టాగ్ కమిటీ దీని కొరకు సిఫారసు చేసినది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సమానత్వపు విద్య, ఆప్షన్ 2 ఉపాధ్యాయ విద్య, ఆప్షన్ 3 ఉపాధ్యాయ సాధికారత, ఆప్షన్ 4 మహిళా విద్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మహిళా విద్య. క్వశ్చన్ నెంబర్ 7, ఫినైల్ క్విటరేరియా అనే మానసిక వైకల్యానికి కారణం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 క్రోమోజోముల అపసభ్యత, option 2 amino acid phenyl alanine enzyme, option 3 thyroid గ్రంథి విడుదల చేసే thyroxine, option 4 meningitis encephalitis. Correct answer వచ్చేసి option 2 amino acid phenyl alanine enzyme. Question number 8, RTE 2009 ప్రకారం సరికాని ప్రవచనం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పిల్లల వయసుకు తగిన తరగతిలో ప్రవేశం, ఆప్షన్ 2 పిల్లలను శారీరకంగా మానసికంగా హింసించరాదు, ఆప్షన్ 3 పిల్లలు ఒక తరగతికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతి కొనసాగించాలి, ఆప్షన్ 4 పిల్లల మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పిల్లలు ఒక తరగతికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతి కొనసాగించాలి అనేది RTE 2009 ప్రకారం సరికాని ప్రవచనం. Question number 9, వాస్తవానికి భిన్నమైన ఆంక్షలు ఉండే దశ. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఉత్తర బాల్య దశ, ఆప్షన్ 2 పూర్వ బాల్య దశ, ఆప్షన్ 3 యవ్వనారంభ దశ, 4 కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 కౌమార దశ. క్వశ్చన్ నెంబర్ 10, ప్రభుత్వ ఎయిడెడ్ స్థానిక సంస్థల పాఠశాలలకు మధ్యాహ్న భోజన పథకమును ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 2001వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు, ఆప్షన్ 2 2002 సంవత్సరంలో ప్రవేశపెట్టారు, ఆప్షన్ 3 2007 సంవత్సరంలో ప్రవేశపెట్టారు, ఆప్షన్ 4 2008 సంవత్సరంలో ప్రవేశపెట్టారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 2002 సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఫ్రెండ్స్, చూశారు కదా, వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రతి వీడియో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ అడిగే విధానము, అడిగేటువంటి ప్రాక్టీస్ బిట్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. వీడియో మీరు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.